మీలో ఎంతమందికి ఈ ప్రపంచంలో నేను ఒంటరిగా ఉన్నాను నాకంటూ ఎవరు సపోర్ట్ చేయడానికి లేరు బాధ వస్తే నాకు ధైర్యం చెప్పేవాళ్లు లేరు అని అనిపించింది మీకంటూ ఒక కుటుంబమున్నా మీకు తోడుగా స్నేహితులున్నా మీలో ఒంటరిగా ఉంటున్నాను అనే అనుభవం ఏదొక రోజు ఏదొక సిచ్యువేషన్లో కలిగి ఉంటది దానికి కారణం మీరు ప్రతి విషయానికి భయపడుతూ ఉండటం కొంతమంది గతంలో జరిగిన విషయాల్ని తలుచుకుంటూ బాధపడతారు ఇంకొంతమంది భవిష్యత్తు ఎలా ఉంటదో అని ముందే ఊహించుకొని వర్తమానంలో బాధపడుతూ ఉంటారు కానీ ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరింకా భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీ వెనుకే ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపించడానికి మీకు తోడుగా ఈ విశ్వముంది విశ్వం మీకు తోడుగా ఉండాలి అనుకుంటే మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని వర్తమానంలో బ్రతకటం గడిచిపోయిన గతం కోసం తెలియని భవిష్యత్తు కోసం పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి ఇప్పుడు మన చేతిలో ఉన్న సమయాన్ని బంగారమైన అవకాశాల్ని దూరం చేసుకుంటున్నాం మనలో తొంభై తొమ్మిది శాతం మంది ఈ తప్పులే చేసి జీవితంలో వెనకపడుతూ ఉంటారు మీరు కూడా ఇలాంటి తప్పులే మళ్లీ మళ్లీ చేస్తుంటే ఈరోజు నేను మీకు విశ్వం గురించి చెప్పే కొన్ని సత్యాలను విని మీ జీవితాన్ని మార్చుకోండి అలాంటి తప్పులు మళ్లీ మళ్లీ చేయకుండా విశ్వం మీకు సహాయం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి విశ్వం మనకు చెప్పే రహస్యాలను సందేశాలను తెలుసుకుని జీవితంలో విజయాన్ని సంతోషాన్ని సాధిద్దాం విశ్వం మీకు తోడు ఉంది అని మీకు తెలియాలి అంటే మీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండకూడదు మీకు అర్థమవ్వడానికి ఒక ఉదాహరణ తీసుకుని చెప్తాను రాణి అని ఒక మారుమూల గ్రామానికి చెందిన ఒక అమ్మాయింది వాళ్ళ కుటుంబంలోని తల్లిదండ్రులు రెక్క ఆడితే కాని డొక్క నిండని పరిస్థితి చివరికి వాళ్లకి ఆరోగ్య సమస్యలు ఎదురవ్వడంతో మంచాన పడ్డారు ఇప్పుడు కుటుంబం బాధ్యత అంతా ఆడపిల్లపైనే పడింది ఒంటరిగా తను ఏమి చేయాలో ఎలాంటి పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు తనలో భయం కంగారు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి తనలో టాలెంట్ ఉన్నా ఆ భయం వల్ల ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సెలెక్ట్ అవ్వట్లేదు ఉద్యోగం వస్తుందా రాదా అమ్మా నాన్నలకి ఆరోగ్యం నయమవుతుందా లేదా ఉద్యోగం రాకపోతే ఇల్లుని ఎలా సాకాలి అని ఇలాంటి ఎన్నో ఆలోచనలతో తన బుర్ర అసలు పనిచేయట్లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే విశ్వం వాళ్లకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది కానీ భయం వల్ల కలుగుతున్న ఆలోచనలు వాటిని గుర్తించవు మీ చుట్టూ ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ మీ ఆలోచనలు నెగటివ్గా ఉన్నాయి కాబట్టి అనుకున్నది సాధించలేము అలాంటి సమయంలో మన వల్ల కాదు అని మీ మనసు ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది అంటే ప్రయత్నం చేయకుండానే ఓటమిని అంగీకరిస్తున్నారని అర్థం ఒకవేళ రాని అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉంటూ ఎలాగైనా ఒక మంచి నౌకరీ సాధించి నేను మా అమ్మ నాన్నల్ని ఈ కష్టాల నుంచి దూరం చెయ్యాలని సంకల్పంతో ఉంటే ఈ ఆమెకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది ఎప్పుడైతే మనస్సులోని ఆలోచనలు స్థిరంగా ఉంటాయో అప్పుడు మాత్రమే మీ బ్రెయిన్ చాలా చురుగ్గా పనిచేస్తుంది ఇప్పుడు రాణి కూడా అలాంటి ఆలోచనలతో ఉన్నట్లయితే అవకాశాలు తననే వెతుక్కుంటూ వస్తాయి ఆ ధైర్యంతోనే ఎలాంటి ఇంటర్వ్యూనైనా సునాయాసంగా ఎదుర్కోగలదు వాళ్ళ అమ్మ నాన్నల్ని కూడా కష్టాల నుంచి కాపాడగలదు మనలో భయం ఎప్పుడూ కూడా అవకాశాల్ని దూరం చేస్తుంది అదే ధైర్యం లేని అవకాశాల్ని కూడా సృష్టిస్తుంది ఇదంతా విశ్వమాడే నాటకం మీరు మీ జీవితంలో ఎదురయ్యే కష్టాన్ని ఎలా చూస్తున్నారో దాన్ని బట్టి ఈ విశ్వం మీకు సహాయం చేస్తుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా ఈ విశ్వానికి నేను చాలా పాజిటివ్గా ఉన్నాను నా మనసు చాలా స్థిరంగా ఉంది నాకు సహాయం చెయ్యి అని మీరు కోరితే విశ్వం మీ పిలుపు కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది మీ కోరికలో నిజం నిస్వార్థం ఉంటే ఆ కోరికను తప్పకుండా తీరుస్తుంది మీలో కొంతమందికి ఒక సందేహం రావచ్చు నేను కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఒక గొప్ప స్థాయికి చేరాలని ప్రయత్నిస్తున్నా కానీ ఇప్పుడు వరకు కనీసం దాని దగ్గర వరకు కూడా చేరుకోలేదు ఆ స్థాయి కోసం నేను పడని కష్టం చేయని చెయ్యని లేదు ఇంత చేస్తున్నా కానీ ఎందుకు నాకు విశ్వం సహాయం చెయ్యట్లేదు అని దాని కారణం మీరు కోరుకుంటున్న ఆ స్థాయిలో మిమ్మల్ని మీరు మాత్రమే చూసుకుంటున్నారు అంటే మీ కోరిక స్వార్థం దురాసతో ఉన్నాయని అర్థం నేను ఆ స్థాయికి వెళ్తే పది మందికి ఆసర కల్పిస్తాను పేదవారికి ఉద్యోగం కల్పిస్తాను నాకు ఇంకా వీలైతే ఒక ట్రస్ట్ పెట్టి అనాథలని వృద్ధులని ఆదుకుంటాను అని ప్రతిసారి మీ కోరిక నెరవేరాలి అని ఎలాగైతే ప్రార్థిస్తున్నారో సేమ్ అలానే సమాజానికి సహాయం చేస్తాను అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటే అతి త్వరగా మీ ఆశయం నెరవేరుతుంది మీ మనసును మీ ఆలోచనలను చదవగలిగే శక్తి ఈ విశ్వానికి ఉంది కాబట్టి విశ్వంపైన నమ్మకాన్ని కోల్పోకండి ఒక గొప్ప ఆశయం నెరవేరాలంటే మీరు దేవుణ్ణి నాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు స్వామి అని ప్రార్థించాలి కానీ ప్రయత్నించేటప్పుడు దాన్ని నేను తప్ప ఇంకెవరూ సాధించలేను అనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి అప్పుడు ఖచ్చితంగా ఈ విశ్వం మీ నిజాయితీని అర్థం చేసుకొని మీకు అవకాశాలు కల్పిస్తుంది మిమ్మల్ని మీరు కోరుకునే స్థాయిలో నిలబెడుతుంది ఇప్పుడున్న కాలంలో ఎదురయ్యే ప్రతి సమస్యను చూసి ధైర్యంగా ఫేస్ చేసే వారికంటే వాటికి భయపడి వెనక్కి అడుగు వేసేవారే ఎక్కువ మంది కానీ మనకి ఎదురైన సమస్య నుంచి ఏం నేర్చుకోవాలి వాటిని మన జీవితంలో మళ్లీ రానివ్వకుండా ఎలా జాగ్రత్త పడాలి అని చాలా తక్కువ మందే గ్రహిస్తారు మీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా దానికి వెనక ఉన్నది మాత్రం విశ్వమే అని గుర్తుపెట్టుకోండి మీరు బయట నలుగురు ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు మీ ఇంట్లో నాలుగు గోడల మంత్రి ఎలా ఉంటున్నారో ఇవన్నీ ఎవరూ గమనించకపోవచ్చు కానీ మీలో రాము ఉన్నాడా రెము ఉన్నాడా లేక ఈ ప్రపంచానికి తెలియని అపరిచితుడు ఉన్నాడా అని కేవలం విశ్వానికి మాత్రమే తెలుసు మన నడుగడికతో ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ ఈ విశ్వాన్ని కాదు మనం సాధారణంగా చేసే తప్పు మనకంటే కూడా ఎక్కువగా పక్కవారిని నమ్మటం అంత ఎక్కువగా నమ్ముతారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్లడానికి ఎక్కువ అవకాశం ఉంది మిమ్మల్ని వాళ్ళు నిజంగానే వదిలేసి వెళ్ళిపోయారు అనుకుంటే ఆ క్షణం నుంచి మీరు ఆ బాధ నుంచి బయటపెడటానికి కొన్ని నెలలు పట్టచ్చు కొన్ని సంవత్సరాలు కూడా పట్టచ్చు అప్పటి వరకు ఆలోచనలతో తిండి సరిగ్గా తినక నిద్రపోక మీ ఆరోగ్యం దెబ్బతింటుంది డిప్రెషన్కి లోనై మీరు బాధపడటమే కాకుండా మీ చుట్టూ ఉన్నవారిని కూడా బాధపడేలా చేస్తారు అక్కడి నుంచి మీ జీవితం ఒంటరిగా కొనసాగుతుంది వెంటనే ఎవరిని నమ్మరు ఈ ప్రాసెస్లో మీపైన మీకు నమ్మకం ప్రేమ కలుగుతాయి ఒకరితో బంధంలో ఉండి మోసపోవటం కంటే ఒంటరిగా బ్రతకటమే చాలా మంచిదని ఏదొక రోజు తెలుసుకుంటారు అలా తెలుసుకున్న రోజు మీరు ఏదైనా సాధించగలరు అని అనిపిస్తుంది ఆ నమ్మకంతోనే మీరు ఏమవ్వాలనుకున్నా మీ సంకల్ప బలంతో అది సాధించి తీరుతారు ఆ క్షణం తెలుస్తుంది మీ జీవితానికి ఉన్న అర్థం ఏమిటో అని ఆ రోజు గనక మీ పార్ట్నర్ మోసంచేసి వెళ్ళిపోయుంటే మీరు ఇంకా మీ పార్ట్నర్ పైన ఆధారపడుతూ బ్రతికేవారు అంతేకాని మీకు ప్రపంచం ఎలా ఉంటుందో తెలిసేది కాదు మీ సామర్థ్యం ఏమిటో అర్థమయ్యేది కాదు ఒకరి మీద ఆధారపడకుండా మీ కాళ్లపైన ఎలా నిలబడాలి దేనినైనా ఎలా సాధించాలి అని మీరు తెలుసుకునేవారు కాదు కానీ ఏ రోజుమైతే మీరు బంధం నుంచి మీరు వేరు అయ్యారో ఆ రోజు నుంచి మీకు కొత్త జీవితం ఇవ్వడానికి విశ్వం అవకాశాలిస్తుంది నా బ్రతుకింతే అని ఆ రోజు మీ ఆలోచనలు ఉండి ఉంటే విశ్వం మీరు మారటానికి అవకాశం ఇచ్చినా దాన్ని మీరు అర్థం చేసుకుని ఉండుండేవారు కాదు కానీ ఏ రోజైతే జరిగిన విషయాన్ని అర్థం చేసుకుని ఆ బాధ నుంచి మీరు బయటపడటానికి మీకు మీరుగా ఒక అవకాశం ఇవ్వాలి అని అనుకుంటారో ఆ రోజు నుంచి మీ జీవితం గొప్పగా మారుతుంది అలా మారడానికి విశ్వం మీకు సహాయం చేస్తుంది మీకు కష్టం కలిగించేలా చేసేది విశ్వమే వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఇచ్చేది కూడా విశ్వమే మన విశ్వాన్ని అర్థం చేసుకోలేకపోవటానికి ముఖ్యమైన కారణం మన ఆలోచనలు అని నేను ముందుగానే చెప్పాను ఇప్పుడు ఆలోచనలు ఎలా మార్చుకోవాలో ఎలా మన మనసుకి ఒక విషయం అర్థమయ్యేలా చెప్పాలో ఇప్పుడు తెలుసుకుందాం ఇప్పుడు మీరొక కంపెనీలో జాబ్ చేస్తున్నారు అందులో పనిచేసే ఒక ఉద్యోగికి మీకు ఎప్పుడు చూసిన చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి ఆఫీస్కి వెళ్లాలంటే అతని మొహం చూడాల్సి వస్తుందని మీరు ఆలోచిస్తూ వెళ్తారు మీ ఆలోచనలకు తగ్గట్టే ఆయన గురించి మీకు వేరే వాళ్ళు బ్యాడ్గా చెప్తారు అదే నిజమనుకుని మీరు అతనిపైన ఒక నిర్ణయానికి వచ్చేస్తారు దానివల్ల విశ్వం మీకు అతని గురించి చెడుగా మాత్రమే సందేశాలను పంపిస్తుంది ఏ రోజైతే అసలు అతనికి నాకు ఎందుకు గొడవలు అవుతున్నాయి అవి రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని ఆలోచించి గొడవలు రాకుండా జాగ్రత్త పడితే మెల్లిగా ఆ సమస్య పరిష్కారం అవుతుంది అప్పుడు విశ్వం మీకు అతని గురించి పాజిటివ్గా ఆలోచించడానికి అవకాశాన్నిస్తుంది ఒక్క ఆలోచన మారితే శత్రువులు కూడా ప్రాణ స్నేహితులుగా మారతారు ఇది కేవలం ఈ విషయం గురించి మాత్రమే కాదు మీకు ఒక విషయం నచ్చలేదు అని అనిపిస్తే అసలు అది ఎందుకు నచ్చలేదు దానివల్ల నష్టమేంటి లాభమేంటి అని కూడా ఆలోచిస్తే అప్పుడు మీకు మెచ్యూరిటీ ఉన్నట్టు అర్థం నీ ఆలోచన బట్టి మీకు విశ్వం సందేశాలను పంపిస్తుంది నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక పుస్తకంలో ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ గురించి చదివాను ఆ స్టోరీ నుంచి మనం విశ్వాన్ని నమ్మితే ఎలాంటి కష్టం నుంచైనా బయటపడేస్తుందని నేను నమ్మిన రోజు అది దాని గురించి ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటాను ఒక సిటీలో ఒక హిజ్రా ఉండేది ఆమెకి స్టాండప్ కామెడీ చేయడం అంటే చాలా ఇష్టం కానీ ఆమె బయటకు వెళ్తే రకరకాల పేర్లతో పిలిచి హేళన చేసేవారు ఒంటరిగా కనబడితే ఆమె మీద దాడి చేయడానికి ప్రయత్నించారు తను ఎవ్వరూ లేని అనాథ అవ్వడంతో ఆమె బాధని పంచుకోవడానికి కానీ లేదా వాటి నుంచి కాపాడడానికి ఎవ్వరూ లేరు ఎన్నో రోజులు సమాజం అవమానించిన బాధలని గుర్తు తెచ్చుకొని కన్నీరు పెట్టుకుంది కాని ఈరోజు కూడా వాటి వల్ల తను అనుకున్న ఆశయాన్ని మాత్రం విడిచిపెట్టలేదు కేవలం తను హిజ్రావడం వల్ల చాలా కంపెనీస్ ఆమెని రిజెక్ట్ చేశాయి రిజెక్ట్ అయిన ప్రతిసారి తను బాధపడలేదు ఆ ఓటమి నుంచి ఇంకా ఎలా ఇంప్రూవ్ అవ్వాలి అని ఆలోచించింది అలా కొన్ని నెలలు గడిచాయి ఒకవైపు తనకి ఉన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూనే ఇంకోవైపు ఆడిషన్స్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంది చివరికి ఒక కంపెనీ ఆమె టాలెంట్ని మాత్రమే గుర్తించి ఆమెకి స్టాండప్ కామెడీ చేయడానికి ఒక అవకాశం కల్పించింది వచ్చిన ఆ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకుని ఎంతోమందికి ఆమె ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది ఏ సమాజం అయితే ఆమెని హేళన చేసిందో ఇప్పుడు అదే సమాజం ఆమె కనపడితే గౌరవాన్నిస్తుంది ఇక్కడ తను తన టాలెంట్ని నమ్మింది కాబట్టే విశ్వం ఆమెకి అవకాశమిచ్చింది అదే నమ్మకపోతే ఎప్పటికీ ఆమె కల నెరవేరేది కాదు మీరు ఎంత కష్టపడుతున్నారో ఎలాంటి ఆలోచనలు మీకున్నాయో మీకు ఎలాంటి విజయం అందించాలో విశ్వం కంటే బాగా ఇంకెవ్వరికి తెలియదు మొదట మీకు ఏం కావాదో తెలుసుకోవాలి దానిని విశ్వానికి తెలిసేలా చెప్పాలి ఆ తర్వాత మీ ప్రయత్నం ఎక్కడా ఆపకుండా నిరంతరం చేస్తూనే ఉండాలి మిమ్మల్ని గమనిస్తున్న విశ్వం ఏదో ఒకరోజు మీ కోరికను మీ దగ్గరికి చేరుస్తుంది కాబట్టి ఈ క్షణమే ఈరోజే విశ్వానికి థ్యాంక్ యూ చెప్పండి ప్రపంచాన్ని నడిపించగలిగే శక్తి ఉన్న ఈ విశ్వానికి మీ కోరికను కూడా నెరవేర్చగలిగే శక్తి ఉంది నమ్మండి ఆచరించండి ఈరోజు వీడియోలోని కంటెంట్ గనక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మా ఇన్ఫర్మేషన్ని మీ వరకే చూడకుండా మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి ఇలాంటి కొత్త టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకి వస్తాను